హాయ్ అండి, welcome to Mahi's kitchen. మనం ఎన్నో రకాల ఆకుకూరలతోటి పప్పు చేసుకుంటుంటాం కదండి. అలాగే నేను ఈరోజు చింత చిగురుతోటి పప్పు చేసి చూపించబోతున్నాను. ఈ chintha chiguru మనకు సమ్మర్ సీజన్లో అవైలబుల్ ఉంటుందండి. ఈ చింత చిగురులో సి విటమిన్ కూడా అధికంగా లభిస్తుందండి. chintha chiguru pappu మా అమ్మమ్మ చాలా బాగా చేసేవారు. నేనైతే ఈ chintha chiguru pappu చాలా ఇష్టంగా తినేదాన్నండి. ఇప్పుడు మీకు ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 300 గ్రామ్స్ కందిపప్పు వేసుకోవాలి. కందిపప్పు వేసుకున్న తర్వాత అందులో కొన్ని వాటర్ వేసుకొని ఈ కందిపప్పు బాగా వాష్ చేసుకోవాలి. బాగా వాష్ చేసుకున్న తర్వాత కుక్కర్ తీసుకొని ఈ కందిపప్పును అందులోకి వేసుకోవాలి. కందిపప్పు కుక్కర్లో వేసుకున్న తర్వాత ఒక 15 ఎండుమిర్చి తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత క్యాప్ క్లోజ్ చేసుకొని ఇది కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసి ఉంచుకున్న ఎండుమిర్చి పౌడర్ని కందిపప్పులోకి వేసుకోవాలి. ఎండుమిర్చి పౌడర్ వేసిన తర్వాత ఒక 4 మీడియం సైజు టమాటాలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా వేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఇలా ఫ్రెష్గా ఉన్న ఒక 2 వంకాయలు తీసుకొని ఇలా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. వంకాయలు చాలా రకాలు ఉంటాయి కదండి. ఇలాంటి వంకాయ అయితేనే chintha chiguru pappu చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి వంకాయ కాకుండా మరి ఏ వంకాయ యూజ్ చేసినా chintha chiguru pappu అంత టేస్టీగా ఉండదు. వంకాయ కట్ చేసిన తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో మనం కట్ చేసి ఉంచుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని వీటిని ఇలా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వలన వంకాయ ముక్కలు త్వరగా నల్లగా అవ్వకుండా ఉంటాయండి. అలా కట్ చేసుకొని పక్కన ఉంచుకున్న వంకాయ ముక్కలను ఈ కందిపప్పులోకి వేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజు ఆనియన్ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక 200 గ్రామ్స్ chintha chiguru తీసుకొని ఆ చింత చిగురులోని ముదురు కాడలని తీసివేసి లేత కాడలు అలానే ఉంచేసి వాటర్లో ఒక 3-4 టైమ్స్ బాగా వాష్ చేసి ఉంచాను. అలా వాష్ చేసి ఉంచుకున్న చింత చిగురును ఇందులోకి వేసుకోవాలి. chintha chiguru వేసుకున్న తర్వాత ఈ చింత చిగురును ఒకసారి ఇలా ప్రెస్ చేయాలి. చూడండి, ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఈ chintha chiguru మునిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. వాటర్ వేసిన తర్వాత 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. విజిల్స్ వచ్చినప్పుడు వాటర్ బయటకు వస్తుంటాయి కదా, ఇలా ఆయిల్ వేయడం వలన వాటర్ అలా బయటికి రాకుండా ఉంటాయండి. ఆయిల్ వేసిన తర్వాత క్యాప్ క్లోజ్ చేసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఒక 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ chintha chiguru pappu తినడం వలన సి విటమిన్ లభించడమే కాకుండా చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. 6 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరి మొత్తం పోనీయాలి. ఆవిరి పోయిన తర్వాత విజిల్ ఒకసారి ఇలా అనుకొని కుక్కర్ క్యాప్ ఓపెన్ చేయాలి. కుక్కర్ క్యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఒకసారి గరిటెతో ఇలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత పప్పు గిత్తి తీసుకొని ఈ పప్పు మొత్తం బాగా స్మాష్ చేసుకోవాలి. అలా స్మాష్ చేసుకున్న పప్పును పక్కన ఉంచుకొని పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని అందులో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత తగినంత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసిన తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు ఇలా పైన పొట్టు తీసి కచ్చపచ్చగా దంచి ఉంచుకున్న వెల్లుల్లిని ఇందులో వేసుకోవాలి. వెల్లుల్లి వేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం స్మాష్ చేసి ఉంచుకున్న పప్పుని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఇంత సింపుల్గా chintha chiguru pappu ప్రిపేర్ చేసుకోవచ్చు.